నమస్కారం, N3 news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
మే 2న అమరావతికి దేశ ప్రధాని నరేంద్ర మోదీ విచ్చేస్తారన్న మంత్రి నారాయణ. ప్రధాని పర్యటన ఏర్పాట్లను అధికారులతో కలిసి పరిశీలించి పలు సూచనలు, సలహాలు చేసిన మంత్రి. పెన్నా నదిలో అర్ధరాత్రి జరుగుతున్న ఇసుక అక్రమ రవాణాను అడ్డుకున్న నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి స్పాట్లో అధికారులకి ఫోన్ చేసినా స్పందించకపోవడంపై తీవ్ర ఆగ్రహం. నెల్లూరు డీసీసీబీ చైర్మన్ గా నియమితులైన మెట్టుకూరు ధనుంజయ రెడ్డి అందరికీ అదృష్టం రాదని నాకు వచ్చిందని సంతోషం వ్యక్తం చేసిన మెట్టుకూరు. అమరావతిలో దేశ ప్రధాని మోదీ పర్యటనపై సమావేశమైన రాష్ట్ర మంత్రులు, అధికారులు ప్రధాని పర్యటనను విజయవంతం చేయాలని ఆదేశించిన మంత్రులు. బుచ్చిరెడ్డిపాలెం మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ శ్రీనివాసులు అధ్యక్షతన జరిగిన సర్వసభ్య సమావేశం. గ్రామాల్లో తమకు తెలియకుండా పనులు చేపట్టడం ఏమిటని అధికారుల్ని ప్రశ్నించిన ఎంపీటీసీ సర్పంచ్.
దేశ ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా అమరావతిని పునఃప్రారంభిస్తున్నామని మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. మే 2న అమరావతికి ప్రధాని విచ్చేస్తున్నారన్నారు. ఈ మేరకు ఆయన అధికారులతో కలిసి ఏర్పాట్లు, సభావేదిక, రోడ్డు మార్గాలను పరిశీలించి పలు సూచనలు, సలహాలు చేశారు. మే 2న సాయంత్రం 3:25 ప్రధాని అమరావతికి విచ్చేస్తున్నారని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. ఈ సందర్భంగా అమరావతిలోని ప్రధాని ఏర్పాట్లను అధికారులతో కలిసి సందర్శించారు. అలాగే సభా వేదిక, పార్కింగ్ ప్రాంతాలు, వేదిక వద్దకు చేరుకునే మార్గాలు ఆయన పరిశీలించారు. ప్రధాని పర్యటనకు సంబంధించి 90% పనులు పూర్తయ్యాయని, రేపటికల్లా అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తామని మంత్రి చెప్పారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ అమరావతి రాజధాని పునఃప్రారంభం ప్రధాని చేస్తారని, 3 ఏళ్లలో రాజధాని పనులు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో అధికారులు పాల్గొన్నారు.
90% వర్క్, మిగతా 10% కూడా వస్తాయి. వాళ్ళు ఈవినింగ్కి పూర్తి అయిపోతుంది. ఏదైనా 1 or 2 మిగిలితే రేపటికి పూర్తి అవుతుంది. ఏదైతే 2014-19లో రైతు సోదరులు కేవలం 58 రోజుల్లో, అంటే 2015 జనవరి 1 నోటిఫికేషన్ ఇస్తే 2015 ఫిబ్రవరి 28 అర్ధరాత్రికి 34,000 ఎకరాలను ఒక్కటంటే ఒక్క చిన్న లిటిగేషన్ కానీ కోర్టు కేసు కానీ ఏమీ లేకుండా ముఖ్యమంత్రి గారు, ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న గౌరవనీయ నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకంతో రైతు సోదరులు ఇచ్చారు. ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఒక ఇంటర్నేషనల్ క్యాపిటల్ సిటీ కట్టాలని, ప్రపంచంలో ఉన్న టాప్ 5 ఒకటి కావాలని ఆ రోజు దిశానిర్దేశిస్తే, దాని ప్రకారం యాక్చువల్గా ఆ రోజు సింగపూర్ వాళ్ళతో, సింగపూర్ గవర్నమెంట్తో ముఖ్యమంత్రి గారు మాట్లాడటం, వాళ్ళ దగ్గర యాక్చువల్గా లేఅవుట్ డిజైన్ చేయించారు. తర్వాత దానికి సంబంధించిన కాంట్రాక్టర్స్ ఏదైతే రోడ్లు 365 కిలోమీటర్లు ట్రంక్ రోడ్స్, అంటే ఈచ్ రోడ్డు వెడల్పు 165 అడుగులు ఆల్ రోడ్స్. అదేవిధంగా లేఅవుట్లు రోడ్లు 1500 కిలోమీటర్లు. అది కూడా ఈ రోడ్లు ఇవన్నీ కూడా ఎనీ కేబుల్ అండర్ గ్రౌండ్ ఉండాలా, ఎవ్రీథింగ్ అండర్ గ్రౌండ్ ఉండేటట్టుగా యాక్చువల్గా డిజైన్ చేయమని ఆదేశిస్తే ఆ విధంగా డిజైన్ చేసి టెండర్లు పిలవటం జరిగింది. 41,000 కోట్లకి వర్క్స్ టేకప్ చేసాం.
ఆ వర్క్స్ శంకుస్థాపన కూడా ఆ రోజు ప్రైమ్ మినిస్టర్ భారత ప్రధాని యాక్చువల్గా శంకుస్థాపన చేయడం జరిగింది. వర్క్స్ కూడా టేకప్ చేసి దాదాపు 5,000 కోట్ల రూపాయలు చెల్లించడం కూడా జరిగింది వాళ్ళకి.
మే 1న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆత్మకూరులో పర్యటించనున్నారు. సీఎం పర్యటించే ప్రాంతాలను జిల్లా కలెక్టర్ ఆనంద్, ఎస్పీ కృష్ణకాంత్ పరిశీలించారు. పర్యటనలో ఎక్కడా ఎటువంటి లోటుపాట్లు లేకుండా పగడ్బందీగా ఏర్పాట్లు పూర్తి చేయాలని అధికారులకు కలెక్టర్ దిశానిర్దేశం చేశారు.
మే 1న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆత్మకూరులో పర్యటించనున్నారు. భద్రతా సమన్వయంలో భాగంగా సీఎం పర్యటించే ప్రాంతాల్లో జిల్లా కలెక్టర్ ఆనంద్, ఎస్పీ కృష్ణకాంత్ పర్యటించారు. ఆత్మకూరుకు విచ్చేసిన కలెక్టర్, ఎస్పీ ఆత్మకూరు బీసీ గురుకుల పాఠశాల వద్ద హెలిప్యాడ్, పార్టీ కార్యకర్తల సమావేశం ఏర్పాట్లను, నారంపేట ఎంఎస్ఎంఈ పార్కు వద్ద పైలాన్ ఆవిష్కరణ, సభ వద్ద చేపట్టాల్సిన ఏర్పాట్లను పరిశీలించారు. ఏర్పాట్లకు సంబంధించి భద్రతా పరంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అధికారులకు కలెక్టర్, ఎస్పీ పలు సూచనలు చేశారు. సీఎం పర్యటన ప్రదేశాలు ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క అధికారిని పర్యవేక్షణ అధికారిగా నియమిస్తూ కలెక్టర్ బాధ్యతలు అప్పగించారు. ముఖ్యమంత్రి కార్యాలయ అధికారులకు సహకరిస్తూ వారి సూచనల మేరకు సీఎం పర్యటన ప్రాంతాల్లో ఎటువంటి లోటుపాట్లు లేకుండా పకడ్బందీగా ఏర్పాట్లు పూర్తి చేయాలని అధికారులకు కలెక్టర్ దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో Atmakur RDO Pavani, municipal commissioner Gangaprasad, APIIC ZM Sivakumar, పరిశ్రమల శాఖ జీఎం మారుతి ప్రసాద్, ఆర్ఎన్బిఎస్పీ గంగాధర్, విద్యుత్ శాఖ ఎస్సీ విజయన్ తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు పెన్నా నదిలో అర్ధరాత్రి జరుగుతున్న అక్రమ ఇసుక దోపిడీని స్థానికులు, యువకులు అడ్డుకున్నారు. సంబంధిత అధికారులకి సమాచారం ఇచ్చినా ఎవరూ పట్టించుకోపోవడం లేదని వాపోయారు. వెంటనే వారు నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. ఆయన వెంటనే రంగప్రవేశం చేసి స్పాట్లోనే అధికారులకి ఫోన్ చేసినా స్పందించకపోవడంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు వచ్చే వరకు ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదని శ్రీనివాసరెడ్డి భీష్మించి బైఠాయించారు. నెల్లూరు రూరల్ పరిధిలోని దీన్ దయాళ్ నగర్లోని పెన్నా నదిలో గత కొంతకాలంగా అక్రమంగా ఇసుక రవాణా జరుగుతోంది. రాత్రి 11 గంటల నుంచి తెల్లవారుజామున 5 గంటల వరకు పెద్ద ఎత్తున టిప్పర్లతో అక్రమంగా ఇసుకను తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. ఈ విషయమై స్థానికులు అనేకసార్లు సంబంధిత అధికారులకు సమాచారం అందించినా ఎవరూ పట్టించుకోవడం లేదు. దాంతో కొందరు యువకులు, స్థానికులు సోమవారం రాత్రి 11 గంటల సమయంలో 2 టిప్పర్లను అడ్డుకున్నారు. ఈ విషయాన్ని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి దృష్టికి తీసుకెళ్లడంతో ఆయన రంగప్రవేశం చేశారు. నేరుగా పెన్నా నది వద్దకు వెళ్లి పట్టుబడ్డ టిప్పర్ల డ్రైవర్లతో మాట్లాడారు. టిప్పర్ల వివరాలు, ఎప్పటి నుంచి అక్రమ రవాణా చేస్తున్నారంటూ వారిని నిలదీశారు. వారి నుంచి పొంతనలేని సమాధానాలు రావడంతో ఈ విషయమై చర్యలు తీసుకోవాలని జిల్లా పోలీసులు, మైనింగ్, రెవెన్యూ అధికారులకు తానే స్వయంగా ఫోన్ చేసి సమాచారం అందించారు.
అయినా ఎవరూ స్పందించలేదు. అర్ధరాత్రి దాటినా ఏ అధికారి కూడా సంఘటనా స్థలానికి రాకపోవడంతో ఇక ఆయనే అధికారులు దిగివచ్చే వరకు కదిలేదే లేదంటూ అక్కడే భీష్మించి బైఠాయించారు. ఈ విషయం దావనంలా వ్యాపించడంతో రూరల్ సీఐ వేణు, రూరల్ తహసీల్దారు లాజరస్లు తీరిగ్గా 2 గంటల ప్రాంతంలో అక్కడకు చేరుకున్నారు. ఎందుకు త్వరితగతిన స్పందించలేదంటూ కోటంరెడ్డి నిలదీసినా వారి నుంచి సరైన సమాధానం రాలేదు. ఇది తమ పరిధి కాదనుకున్నామని, అర్బన్ అనుకున్నామంటూ సాకులు చెప్పే ప్రయత్నం చేశారు. అధికార పార్టీకి చెందిన కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి నుడా చైర్మన్ హోదాలో సమాచారం ఇచ్చినా అధికారుల నుంచి స్పందన లేకపోవడంపై తీవ్రమైన చర్చ జరుగుతోంది.
సోడాల రవణ అని,
ఎవరిది? అటు తిరిగి చెప్పు. ఎవరిది?
సోడాల రవణ సార్.
ఎవరిది?
జానీ అని బుచ్చి దగ్గర సార్ వాళ్ళ ఊరు.
జాని బుచ్చి దగ్గర.
అవును సార్.
ఇక్కడ ఎన్ని రోజులు ఉంది అది?
రాత్రి అవుతుంది సార్.
రాత్రి కాదు,
ఇంతకుముందు నేను తీసుకెళ్ళిపోయారు సార్.
ఆ పక్కన మా శ్మశానం పక్కన పెట్టినారు కదా,
అవును సార్, అది తీసుకెళ్ళిపోయారు. ఇది రాత్రి దిగింది సార్ ఇది.
రాత్రి దిగింది.
అవును సార్.
రాత్రి 14 ట్రిప్పులు తోలారు రాత్రి వరకు.
అవును సార్. అవును సార్.
ఎన్ని ట్రిప్పులు
14 నుంచి 13 అంతే సార్.
రాత్రి?
అవును సార్.
మీరు రాత్రి వచ్చారు.
అవును సార్.
అంతకుముందు ఉండేది హిటాచి. మీకు బాబు మీకు ఇబ్బంది పెట్టాము
ఈ రోజే
మిమ్మల్ని ఇబ్బంది పెట్టం
మేము.
ఫస్ట్ ట్రిప్ వచ్చాడు సార్.
కూడా.
ఒకటే బాబు, ఒక ట్రిప్ అని వచ్చావు. వాడు ఎవడో నిన్ను పిలిచిన వాడు, వాడు నెంబర్ ఎత్తుకోవట్లేదు కదా.
సార్ నెంబర్ ఉంది సార్ మన దగ్గర.
ఇప్పుడు ఎక్కడ ఉంటాడు? ఇల్లు ఎక్కడ?
అది తెలియదు సార్.
ఇల్లుకి తెలియకుండా ఏం తెలియకుండా అసలు మనిషి ఉందా?
నేను
ఫోటో ఉందా?
ట్రిప్పర్ల వాళ్ళు నువ్వు మామూలుగా లోడింగ్ పోతుంటే నెంబర్ ఉంది ఆడ ఇసుకేస్తున్నారంటే నెంబర్ ఇచ్చారు సార్. మేము ఫోన్ చేసి ఇసుకేస్తారంటే రండి అని చెప్పారు. ఇక్కడికి వచ్చాక లోడింగ్ డబ్బులు తీసుకుని లోడ్ వేస్తారు.
మస్తానా ఆల్రెడీ 3 వెళ్ళిపోయినాయి దీనికి ముందు.
బకెట్ కూడా పెద్దది పెట్టినట్టున్నారే. మామూలు లేదు, లేదు, 60 నా దగ్గర నీళ్ళమ్మా.
జరుగు జరుగు.
అంతే.
మన మామూలు కొత్తగా మనం అంతే కదా.
నెల్లూరు డీసీసీబీ చైర్మన్ గా మెట్టుకూరు ధనుంజయరెడ్డి నియమితులయ్యారు. అందరికీ అదృష్టం రాదని నాకొచ్చిందని ఆయన సంతోషం వ్యక్తం చేశారు. N3 NEWS తో ధనుంజయరెడ్డి ప్రత్యేకంగా మాట్లాడారు. జిల్లా సహకార కేంద్ర బ్యాంకు అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని నూతనంగా నియామకమైన బ్యాంకు చైర్మన్ మెట్టుకూరు ధనుంజయరెడ్డి అన్నారు. మంగళవారం ఆయన N3 టీవీతో మాట్లాడారు. తనను ఎంపిక చేసినందుకు పార్టీ అధిష్టానానికి సహకరించిన జిల్లా మంత్రులు, ఎంపీలు, పలువురు ఎమ్మెల్యేలకు మెట్టుకూరు కృతజ్ఞతలు తెలిపారు. బ్యాంకును మరింత అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్లడంతో పాటు రైతులకు సకాలంలో రుణాలు అందించేందుకు కృషి చేస్తామంటున్న మెట్టుకూరు ధనుంజయ రెడ్డితో మా ప్రతినిధి మహీద్ ఫేస్ టు ఫేస్.
నెల్లూరు కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా మెట్టుకూరు ధనుంజయ రెడ్డి నియమితులయ్యారు. ఈ మేరకు సోమవారం రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మెట్టుకూరు ధనుంజయ రెడ్డి గతంలో బ్యాంక్ చైర్మన్గా పనిచేసిన అనుభవం ఉంది. ఈ నేపథ్యంలో ఆయనకు మరోసారి ఈ పదవి కట్టబెట్టినట్టు తెలుస్తుంది. దీనిపై మనతో మాట్లాడేందుకు మెట్టుకూరు ధనుంజయ రెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ముందుగా మీకు N3 NEWS తరపున శుభాకాంక్షలు సార్.
Thank you.
Sir, మరొకసారి ఈ పదవి కట్టబెట్టడం వల్ల ఎలా ఫీల్ అవుతున్నారు?
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో మా పార్టీ యువ నాయకుడు లోకేష్ గారి ఆధ్వర్యంలో జిల్లా మంత్రులైనటువంటి ఆనం రామనాయుడు గారు, పొంగూరు నారాయణ గారు, సీనియర్ శాసనసభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, ఇతర శాసనసభ్యులు, ప్రత్యేకించి ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారు, వీరందరూ సహాయ సహకారాలతో ఈనాడు నేను రెండోసారిగా cooperative bank central bank chairman కావడం జరిగింది. ఈ బ్యాంకు దాదాపుగా ఈ జిల్లాలో 110 సంవత్సరాలుగా వస్తుంది. రెండుసార్లు అయినటువంటి వ్యక్తుల్లో నేను నాలుగో వ్యక్తిని, రెండుసార్లు కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ అయినటువంటి ఇది ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి కోఆపరేటివ్ బ్యాంకు. దీనికి అధికారం కంటే కూడా మనకు బాధ్యతలే ఎక్కువగా ఉంటాయని నేను తెలియజేస్తున్నాను. ఈ జిల్లా రైతాంగానికి కానీ, ప్రత్యేకించి జిల్లా రైతాంగానికి డైరెక్ట్గా వారికి సేవ చేసే భాగ్యం కలిగించినటువంటి పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా జిల్లా శాసనసభ్యులకి, మంత్రులకి, ప్రత్యేకించి ఇన్ఛార్జి మంత్రి గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్, గతంలో మీరు చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన నాటికి బ్యాంక్ నష్టాలు ఉండేది. కానీ మీరు చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన లాభాల బడులు తీసుకొచ్చారు. మరొకసారి ఈ పదవి కట్టబెట్టడం పట్ల బ్యాంక్ అభివృద్ధి కోసం ఎటువంటి కార్యాచరణతో ముందుకు తీసుకువెళ్తున్నారు?
నేను పోయిన దఫా చైర్మన్గా 13, 19లో దాదాపుగా 6.5 సంవత్సరాలు పనిచేయడం జరిగింది. ఆ రోజు నేను చైర్మన్ అయ్యేటప్పటికీ బ్యాంకు నష్టాల్లో ఉండటం, డిపాజిట్లు కూడా చాలా తక్కువ డిపాజిట్లు, వ్యాపారం కూడా చాలా తక్కువ వ్యాపారం చేస్తున్నటువంటి పరిస్థితి. నేను చైర్మన్గా దిగిపోయేటప్పటికి దాదాపుగా 1000 కోట్ల రూపాయలు బిజినెస్ చేశాను. డిపాజిట్స్ కూడా దాదాపుగా 350-400 కోట్ల రూపాయలు డిపాజిట్స్ రావడం జరిగింది. ఆనాడు నేను పోయేనాప్పటికి 5 కోట్ల రూపాయలు బ్యాంక్ ఆదాయం రావడం జరిగింది. ఈ గత 5 సంవత్సరాలు కూడా నేను ఆ రోజు చేసినటువంటి 2019 దాకా చేసినటువంటి ఏదైతే STRS అనేది ఒక స్కీమ్ తీసుకొచ్చామో ఆ స్కీమ్ ద్వారానే బ్యాంక్ ఆదాయం రావడం జరిగింది. ఖచ్చితంగా వచ్చే రోజుల్లో ఈ జిల్లా రైతాంగానికి ఒక మంచి చేయాలనేది ఒక కోరిక. అసలు ఒక కోఆపరేటివ్ బ్యాంక్నే మర్చిపోయే పరిస్థితి, సొసైటీలనే మర్చిపోయే పరిస్థితిలో ఒక కోఆపరేటివ్ బ్యాంక్ జిల్లాకు ఉంది, ఒక సొసైటీకి ప్రతి మండలానికి ఉండాలని తెలియజేసిందే ఆనాడు మనం చైర్మన్గా ఉన్నప్పుడే. అదేవిధంగా సొసైటీ అధ్యక్షులు కానీ బ్యాంకు ఉద్యోగస్తులు కానీ కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ కూడా సంయుక్తంగా కలిసి ఆ రోజు మనం బ్యాంకుని డెవలప్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా వారందరి సహకారాలతో ఆ బ్యాంకుని ముందుకు తీసుకెళ్తానని తెలియజేస్తున్నాను.
సార్, బ్యాంక్ పరిధిలో ఉన్న సొసైటీలో ఇంకా కొన్ని సొసైటీలు నష్టాలు ఉన్న తెలుస్తుంది. వాటి అభివృద్ధి కోసం మీరు ఎటువంటి చర్యలు చేపట్టబోతున్నారు?
ఖచ్చితంగా government cooperative department, government cooperative మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా ఆయనతో మాట్లాడి కూడా ఈ ఏదైతే డార్మెటరీ సొసైటీ ఉన్నాయో వాటంటిని కూడా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకొని వాటిని లాభాల బాటలో నడిపించడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. అది కూడా కాకుండా ఈ సింగిల్ విండో వచ్చిన తర్వాత మండలానికి ఒక్కొక్క సొసైటీ ఉంది. రైతులకు కూడా ఆ సొసైటీకి పోయి పనులు చేసుకోవడానికి కానీ లోన్స్ తెచ్చుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. ఒక్కొక్క మండలానికి ఒక 3-4 సొసైటీలు కానీ ఏర్పడితే రైతులకు కొంచెం కొంచెం కూడా మనం సేవ చేసేదానికి ఉంటుంది. కాబట్టి అది కూడా మేము ఆలోచించి గవర్నమెంట్ కూడా తెలియజేస్తామని తెలియజేస్తున్నాను.
ప్రధానంగా లాస్ట్ చివరిగా సార్, ఒక చర్చ జరుగుతుంది. ఎంతోమంది ఈ పదవి కోసం పోటీలు ఉన్నారు, కానీ ఈ పదవి మీకే వరించడం పట్ల అది కారణం ఏంటంటారు?
నాకు దాని అన్నిటికంటే కూడా ముఖ్యం, పదవి కోసం ఎంతోమంది ప్రయత్నం చేయొచ్చు. ఎవరికి భాగ్యం ఉంటుందో ఆ భాగ్యాన్ని ముఖ్యమంత్రి గారు కల్పించారు. నిజంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఫైనల్గా సార్, జిల్లా రైతాంగంగా మీరు చెప్పబోయే సందేశం ఏంటంటే?
రైతు అప్పులో పుట్టి అప్పులో చనిపోయే పరిస్థితి అది గతంలో కూడా చెప్పాను నేను. కాబట్టి రైతులు కూడా సకాలంలో అప్పు తీసుకొని సకాలంలో వడ్డీ చెల్లించి దాన్ని క్లోజ్ చేస్తే మంచి జరుగుతుంది. దాన్ని కట్టకుండా క్రానిక్ డిఫాల్టర్స్ కొట్టే రైతుకి ఇబ్బంది, అదేవిధంగా బ్యాంకు కూడా ఇబ్బంది తెలియజేస్తున్నాను.
ఇది మొత్తం మీద జిల్లా అభివృద్ధికి, బ్యాంక్ అభివృద్ధికి అన్ని విధాలుగా సహాయపడతాను. ఏదైతే జిల్లా నాయకత్వం మంత్రులు కావచ్చు, ఇటు ఎంపీ కావచ్చు, ఇటు ఎమ్మెల్యే కావచ్చు, అందరి సహకారంతో తమకు ఈ పదవి వరించిందని మెటకూరు ధనుంజయ రెడ్డి చెప్తున్న మాటలు. కెమెరా పర్సన్ గణేష్తో మహిత్, N3 news, Metakuru Dhanunjaya Reddy నివాసం నుండి.
ముత్తుకూరు మండలం బల్చిపాలెంలోని సచివాలయంలో బీసీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమాన్ని మండల టీడీపీ నాయకులు, అధికారులు ప్రారంభించారు. మహిళలు ఆర్థికంగా బలపడాలనే సంకల్పంతోనే ముఖ్యమంత్రి చంద్రబాబు కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని టీడీపీ మండల కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్ పేర్కొన్నారు. నాటి పొదుపు సంఘాల నుంచి నేటి కుట్టు మిషన్ శిక్షణ వరకు మహిళల ఆర్థికాభివృద్ధికి కృషి చేసేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడని టీడీపీ మండల కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్ పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బలిజపాలెంలోని సచివాలయం 3లో బీసీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమ ప్రారంభోత్సవం జరిగింది. టీడీపీ మండల కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్, తిరుపతి పార్లమెంటు మత్స్యకార విభాగం అధ్యక్షుడు అక్కయ్యగారి ఏడుకొండలు, ఎంపీడీఓ నాగమణి తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొని క్యాంపును ప్రారంభించారు. ఈ సందర్భంగా మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా బలపడాలనే సంకల్పంతో ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి సహకారంతో లబ్ధిదారులకు చేరవేస్తున్నామని చెప్పారు. అనంతరం ఎంపీడీఓ మాట్లాడుతూ బీసీ కార్పొరేషన్ ద్వారా బీసీ, ఈబీసీ కేటగిరీకి చెందిన 72 మంది మహిళలకు శిక్షణ ఇస్తున్నామని, శిక్షణ అనంతరం మిషన్ ఉచితంగా అందజేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో బీసీసీఎల్ మండల అధ్యక్షుడు పల్లికొండ శ్రీనివాసులు, టీడీపీ పట్టణ అధ్యక్షుడు బొలిగర్ల శ్రీనివాస యాదవ్, ముత్యంగౌడ్, సుంకర శ్రీనివాస యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మన గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ గారి సహకారంతో మన అధికార యంత్రాంగం అంతా కలిసి ఈరోజు ముత్తుకూరులో ఈ కుట్టు సెంటర్, మహిళలకి కుట్టు సెంటర్ ట్రైనింగ్ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా వాళ్ళకి ట్రైనింగ్తో ఒకటి, ట్రైనింగ్ పూర్తయిన తర్వాత వాళ్ళందరూ కూడా మిషన్లు ఇస్తారని చెప్పి తెలియజేస్తున్నారు. అది కూడా మహిళలు ఈ ప్రభుత్వం అందించేటువంటి సహకారాన్ని అందరూ అందిపుచ్చుకొని ట్రైనింగ్ తీసుకుని ఆ మిషన్లతో అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేట్టుగా చేయాలని కూడా ప్రభుత్వ ఉద్దేశం. గతంలో చూస్తే మా వంటింటికే పరిమితమైనటువంటి మహిళల్ని బయటకు తీసుకొచ్చి పొదుపు డ్వాక్రా మహిళలుగా వాళ్ళకంటూ ఒక స్వయం ఉపాధి ఏర్పాటు చేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. అదేవిధంగా మహిళలకు ఎన్నో సంక్షేమ పథకాలు ఏర్పాటు చేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం.
మే 2న అమరావతికి దేశ ప్రధాని విచ్చేస్తున్నారని మంత్రి నారాయణ తెలిపారు. ప్రధాని పర్యటన ఏర్పాట్లపై అమరావతిలోని సచివాలయంలో రాష్ట్ర మంత్రులు, అధికారులు సమావేశమయ్యారు. ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ప్రధాని పర్యటన విజయవంతం చేయాలని అధికారుల్ని ఆదేశించారు. దేశ ప్రధాని పర్యటన ఏర్పాట్లపై అమరావతి సచివాలయంలో మంత్రులు, అధికారులు సమావేశమయ్యారు. ఈ సమావేశానికి మంత్రులు Narayana, Anagani Satyaprasad, nodal officer Veerapandian, law and order ADG Madhusudan Reddy, Guntur SP, collector, NTR జిల్లా కలెక్టర్, ఇతర అధికారులు హాజరయ్యారు. ప్రధాని పర్యటనకు సంబంధించి 30వ తేదీ ఉదయానికల్లా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని అధికారులకి మంత్రులు ఆదేశాలు జారీ చేశారు. ప్రధాని సభకు వచ్చే ప్రజలకు అవసరమైన తాగునీరు, తగిన ఆహారం ఏర్పాట్లు చేయాలని మంత్రి నారాయణ ఆదేశించారు. కోవూరులో మహిళా రౌడీ షీటర్ అనేక దారుణాలకు పాల్పడుతుందని, వెంటనే ఆమెపై ఎస్పీ చట్టపరమైన చర్యలు తీసుకోవాలని హైకోర్టు న్యాయవాది రాజారావు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆయన విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. అక్రమంగా గంజాయి స్మగ్లింగ్ చేస్తూ రౌడీ మూకలను వెంట పెట్టుకుని స్థానికులపై దాడి చేయడం, హత్యాయత్నాలు చేస్తూ దారుణ ఘటనలకు పాల్పడుతున్న మహిళా రౌడీ షీటర్ నిడిగుంట అరుణపై పోలీసులు వెంటనే చర్యలు తీసుకోవాలని high court lawyer Peteti Rajarao demand చేశారు. ఈ మేరకు ఆయన విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. నెల్లూరు జిల్లా కోవూరు మండలం పడుగుపాడులోని సాయి ఎన్క్లేవ్ అపార్ట్మెంటులో నివాసముంటున్న రౌడీ షీటర్ నిడిగుంట అరుణ చేస్తున్న అరాచకాలపై పోలీసులు వెంటనే విచారణ చేయాలన్నారు. ఈమె ఫోన్ నంబర్ డేటా చూస్తే పోలీసులకు పూర్తి వివరాలు సాక్ష్యాలతో లభిస్తాయని చెప్పారు. సమాజానికి ఎంతో హానికరంగా సంఘ విద్రోహ శక్తిలా తయారైన రౌడీ షీటర్పై ఎస్పీ ప్రత్యేక దృష్టి సారించి ప్రజలను కాపాడాలని రాజారావు డిమాండ్ చేశారు.
ఈమెపై పలు పోలీస్ స్టేషన్లో కూడా క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఈమెకి నేర చరిత్ర కలిగి ఉంది. అదేవిధంగా వీళ్ళ భర్త గారు కూడా గంజాయి మరియు ఎర్రచందనం స్మగ్లరు. అలాంటి స్మగ్లరు భార్య అయినటువంటి నిడిగుంట అరుణ ఈరోజు రౌడీ షీటర్లని, రౌడీ మోకల్ని, గోండాల్ని అడ్డం పెట్టుకొని నెల్లూరులో ఈ మధ్య జరుగుతున్న నేరాలు, ఘోరాలు అలాంటి వాటికి కూడా ఈ నష్టం ఉందనేది తెలిసిన విషయమే.
గతంలో కూడా ఇలాంటి నేర చరిత్ర కలిగి అందరూ తెలిసిన విషయమే. పత్రికా ప్రకటన విలేకరులు కూడా అందరూ చెప్పడం జరుగుతుంది. ఆమె ఫోన్ రికార్డులు పరిశీలిస్తే చాలా మందికి కూడా న్యాయం జరుగుతుంది. అందువల్ల సొసైటీని ఈమె బస్సు పెట్టిస్తుంది. ఇమీడియట్లీ ఈమెని జైల్లో పెట్టి చట్టపరంగా విచారణ జరిపి న్యాయం చేయాలని కూడా ప్రార్థిస్తున్నాను. నేను హైకోర్టు న్యాయవాదిగా పనిచేస్తున్నాను. పేటెంట్ రాజారావు.
బుచ్చిరెడ్డిపాలెం మండల పరిషత్తు కార్యాలయంలో ఎంపీపీ శ్రీనివాసులు అధ్యక్షతన సాధారణ సర్వసభ్య సమావేశం జరిగింది. సమావేశంలో ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. గ్రామాల్లో ప్రజాప్రతినిధులకు తెలియకుండా పనులు చేపట్టడం ఏమిటని బుచ్చిరెడ్డిపాలెం మండలం పెనుబల్లి ఎంపీటీసీ వినయ్ నారాయణ, మినగల్లు సర్పంచ్ పూజిత అధికారులను ప్రశ్నించారు. గ్రామాల్లో ప్రజా ప్రతినిధులకు తెలియకుండా పనులు చేయడం ఏమిటని బుచ్చిరెడ్డిపాలెం మండలం పెనుబల్లి ఎంపీటీసీ వినయ్ నారాయణ, మినగల్లు సర్పంచ్ బొర్రు పూజిత అధికారులను ప్రశ్నించారు. మండల పరిషత్ కార్యాలయం ఎంపీపీ శ్రీనివాసులు అధ్యక్షతన సాధారణ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సందర్భంగా సమావేశంలో ప్రజా ప్రతినిధులు ప్రశ్నల వర్షం కురిపించారు. ఎంపీటీసీలు కూడా ప్రజా ప్రతినిధులను గుర్తించాలని, గ్రామాల పనులు జరిగితే తమకు కూడా తెలియజేయాలని ఎంపీపీని కోరారు. తమకు తెలియకుండానే గ్రామాల్లో పనులు జరిగిపోతున్నాయని వాపోయారు. మమ్మల్ని కూడా అభివృద్ధిలో భాగస్వామ్యం అయ్యేలా అవకాశం ఇవ్వాలని ఆయన అధికారులకి విన్నవించారు. రాబోయే రోజుల్లో ఇలాగే కొనసాగితే సమావేశ మందిరంలో బైఠాయించి నిరసన చేస్తామని ఎంపీటీసీ తెలిపారు. సమావేశంలో అధికారులు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
అని చెప్పి మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం సార్. దయచేసి మా గ్రామాల్లో ఏదైనా జరిగితే ఎంపీటీసీలు కూడా ప్రజాప్రతినిధులు అని చెప్పి దయచేసి గుర్తించమని మిమ్మల్ని అడుగుతా ఉన్నాం సార్. మాకు తెలియకుండానే వర్కులు జరుగుతూ ఉన్నాయి. మేము తెచ్చుకున్న వర్కులు కూడా రేపు ఇంకొకరి దగ్గర నుండి పనులు చేయిస్తారు. మేమేం కష్టపడ్డాడు సార్, జనాలకి పని చేయన్యాయం అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం సార్. ఖచ్చితంగా గ్రామాల్లో జరిగే పనులకి ఎంపీటీసీలకి చెప్పాలి సార్. నాకు తెలియకుండానే మా ఊర్లో బోర్లు పైప్ లైన్లు అయ్యి ఉన్నాయి సార్. ప్రధానమంత్రి జల జీవన్ మిషన్ కింద పథకాలు అమలు జరిగిపోతా ఉంటాయి. లేకపోతే ఇంకో పథకం ఇంకో పథకం, ఇంకా మేము ఎందుకు ఉన్నట్టు సార్? దయచేసి ఒకసారి ఆలోచించండి. మీ అధికారులు అందరూ కూడా చెప్తున్నాం, మేము ప్రజాప్రతినిధులు ఎంపీటీసీలని. ఫస్ట్ ప్రయారిటీ మండలంలో నాకు తెలిసి ఎంపీటీసీలకు ఉంటుంది సార్. దయచేసి ఎంపీటీసీలకి తెలపండి, మేము కూడా ప్రజలకి సేవ చేసే అవకాశాన్ని మా ద్వారా కూడా కల్పించండి అని చెప్పి నాతో కలిసి రాకపోతే నేను ఒక్కడైనా ఎండ కూర్చుంటాను సార్. ఏ గ్రామాల్లో కూడా ఎంపీటీసీలకి తెలియకుండా సర్పంచులకు అభివృద్ధి చేసుకోవడానికి డైరెక్ట్ గా పిఎం నిధులు వస్తాయి సార్. మాకు వచ్చేది మండల నిధులు. మండల నిధుల ద్వారానే మేము ఏదన్నా గ్రామాల్లో డెవలప్ చేసుకోగలం. డైరెక్ట్ గా కేంద్రం నుంచి వచ్చే నిధులు సర్పంచులు చేసుకున్నారు వరకు, మండలం నుంచి వచ్చే నిధులు సర్పంచులకి ఇచ్చి, మళ్ళా జడ్పీ నిధులు సర్పంచులకి ఇచ్చి, అంటే సర్పంచులకి ఇవ్వద్దని సర్పంచులు వ్యతిరేకం కాదు సార్. మమ్మల్ని కూడా అభివృద్ధిలో భాగం అయ్యేలా అవకాశం ఇవ్వండి అని చెప్పి మాత్రం మేము అడుగుతా ఉన్నాం సార్.
జడ్పీ నిధులు కానీ మాకు వర్కులు వద్దు, మేము కాంట్రాక్టర్లకు కావు సార్. మా ద్వారా మేము తెలిపే సమస్యలు ఏదైనా ఉంటే ఆ నిధులు వాటికి ఖర్చు చేయమని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాను సార్.
కోట మండలం శ్రీనివాస సత్రం గ్రామం వద్ద టీఎన్టీయూసీ అధ్యక్షులు చెంగలరాయులు ఆధ్వర్యంలో రైతులు, టీడీపీ నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. క్రిస్ సిటీ విషయంలో ఆయన ఓ క్లారిటీ ఇచ్చారు. రైతులకి అన్యాయం జరగలేదని, వారిని అధికారులెవరూ బెదిరించలేదని స్పష్టం చేశారు.
క్రిస్ సిటీ ప్రాజెక్టు విషయంలో రైతులకు ఎలాంటి నష్టం జరగలేదని, అధికారులెవరూ బెదిరించలేదని టీఎన్టీయూసీ అధ్యక్షులు వాటంబేడి చెంగల రాయలు స్పష్టం చేశారు. కోట మండలం శ్రీనివాస సత్రం గ్రామం వద్ద చెంగల రాయలు ఆధ్వర్యంలో నిర్వహించిన మీడియా సమావేశంలో రైతులు, టీడీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చెంగల్ రాయలు మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేని వైసీపీ నాయకులు అసత్య ప్రచారాలు చేస్తున్నారన్నారు. అధికారులు ఎవరూ రైతులను బెదిరించడం లేదన్నారు. భూములు కోల్పోతున్న రైతులకు పరిహారం ఇప్పించడం విషయంలో సహకరించిన గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మీద కూడా ఆరోపణ చేయడం తగదన్నారు. కార్యక్రమంలో ఎస్సీసీఎల్ అధ్యక్షులు తిరుమూరు మురళి, తిరుపతి పార్లమెంట్ ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శి ఇన్నమాల అనోక్, జనసేన నాయకులు అనోక్, బీసీ నాయకులు చెన్నపట్నం సీనయ్య, ఉమ్మడి వేణు, ఆయకట్టు చైర్మన్ కుమారి శివకుమార్, చల్లా సురేష్, అట్ల మురళి తదితరులు పాల్గొన్నారు.
పెట్టి రైతులకి అన్యాయం జరుగుతుందనే మాట గురించి మాట్లాడారు. దీని గురించి ఇంత కూడా మాట్లాడాము. ఇదే మీ ఇప్పుడు వైసీపీ నాయకులు పెట్టిన ప్రెస్ మీట్ వాళ్ళే 2019 నుంచి 24 వరకు ప్రభుత్వంలో రూలింగ్లో ఉన్నప్పుడు ఇదే ప్రభుత్వ భూమి ఈ కొత్తపట్నం పంచాయతీలో ప్రభుత్వ భూమిని 900 చిల్లర ఎకరాలుగా గుర్తిస్తే దాంట్లో 400 ఎకరాలకు కూడా డబ్బులు ఇస్తారో ఈరో తెలియదు. ఒకవేళ ఇచ్చినా అది ₹1,00,000 2 లక్షలు ఎకరాకి ఇస్తారు. అది ప్రభుత్వ భూమి, కంపెనీలు కట్టుకోవడానికి దానికి మనకు అమౌంట్ చెల్లించాల్సిన అవసరం లేదు, వాళ్ళే తీసేసుకోవచ్చు కూడా అని చెప్పిన వాళ్ళు మీరే. ఆ రోజున 1 లక్ష 2 లక్షలు వస్తుందో రాదో అని చెప్పిన మీరే ఈ రోజున అది లక్షని 2 లక్షల్ని సునీల్ అన్న, ఆర్డీఓ గారు, సబ్ కలెక్టర్ గారు, మన ఎమ్మెల్యే గారు, మన కలెక్టర్ గారు వీళ్ళందరూ కలుసుకొని చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి దాన్ని 8 లక్షలకు తీసుకొని వెళ్ళారు. దాన్ని ఎంత అమౌంట్ మీరు 1 లక్ష 2 లక్షలు వస్తుందో రాదో అన్న దాన్ని 8 లక్షలు తీసుకోపోయిన ఘనత ఎవరిది? ఎమ్మెల్యే సునీల్ అన్న గారిది. మరి ఇలాంటి వ్యక్తుల మీద మీరు బురద చల్లడము, ఆయన మీద తప్పుగా చిత్రీకరించడం అనేది సహించరానిది. దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం.
వర్కింగ్ డే అయినప్పటికీ ఆ గ్రామాల్లో అంగన్వాడీ సెంటర్లు మూతపడ్డాయి. మెయిన్ స్కూల్ మినహా మిగతా సెంటర్లకు టీచర్లు, సిబ్బంది తాళాలు వేసేసి వెళ్లిపోయారు. నిరుపేదల ప్రజల కోసం ఏర్పాటు చేసిన అంగన్వాడీ సెంటర్లను ఎవరి ఇష్టం వచ్చినట్లు వారు మూసేయడంపై స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏ మండలం ఆ అంగన్వాడీ సెంటర్లు ఎక్కడో తెలుసుకోవాలంటే వాచ్ the N3 news. Anganwadi సెంటర్లను రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చింది. కానీ ఆ అంగన్వాడీల పరిస్థితి దయనీయంగా మారుతుంది. ఎప్పుడు తీస్తారో, ఎప్పుడు మూసేస్తారో, ఎవరు ఉంటారో తెలియక ప్రజలు అల్లాడిపోతున్నారు. వర్కింగ్ డే అయినప్పటికీ ఆ గ్రామాల్లో అంగన్వాడీ సెంటర్లు మూతపడ్డాయి. మెయిన్ స్కూల్ మినహా మిగతా 3 సెంటర్లకు సిబ్బంది తాళాలు వేశారు. కనీసం ఎందుకు మూసేశారో చెప్పేందుకు కూడా నాదుడు కరువయ్యాడు. ఏ మండలం ఆ అంగన్వాడీ సెంటర్లు ఎక్కడో తెలుసుకోవాలంటే వాచ్ the N3 news.
నెల్లూరు జిల్లా కలువాయి మండలంలోని కుల్లూరు, వెంకటరెడ్డిపల్లి గ్రామాలలో మంగళవారం పనిదినము అయినప్పటికీ అంగన్వాడీ స్కూల్స్ మూతపడి ఉన్నాయి. కుల్లూరు గ్రామంలో 4 అంగన్వాడీ సెంటర్లు ఉండగా ఎస్సీ, హరిజనవాడ, గిరిజన కాలనీ మూతపడగా ఒక్క మెయిన్ స్కూల్ మాత్రమే తెరుచుకుంది. మిగతా 3 సెంటర్లు తలుపులకు తాళాలు వేశారు. వెంకటరెడ్డిపల్లి గ్రామంలోనూ ఇదే తంతు సాగుతోంది. 3 అంగన్వాడీ సెంటర్లు ఉంటే 3 సెంటర్లకు తాళాలు వేసి ఉండడం గమనార్హం. కుల్లూరు గిరిజన కాలనీలోని అంగన్వాడీ స్కూల్ మాత్రం 2 రోజులుగా మూతపడి ఉంది. ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న అంగన్వాడీ టీచర్లు, ఆయాలపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోకపోవడంపై గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే కలెక్టర్ స్పందించి నిర్లక్ష్యంగా వ్యవహరించే అంగన్వాడీ సెంటర్లపై కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
మే 2న అమరావతికి దేశ ప్రధాని నరేంద్ర మోదీ విచ్చేస్తారన్న మంత్రి నారాయణ. ప్రధాని పర్యటన ఏర్పాట్లను అధికారులతో కలిసి పరిశీలించి పలు సూచనలు, సలహాలు చేసిన మంత్రి. పెన్నా నదిలో అర్ధరాత్రి జరుగుతున్న ఇసుక అక్రమ రవాణాను అడ్డుకున్న నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి స్పాట్లో అధికారులకి ఫోన్ చేసినా స్పందించకపోవడంపై తీవ్ర ఆగ్రహం. నెల్లూరు డీసీసీబీ చైర్మన్ గా నియమితులైన మెట్టుకూరు ధనుంజయ రెడ్డి అందరికీ అదృష్టం రాదని నాకు వచ్చిందని సంతోషం వ్యక్తం చేసిన మెట్టుకూరు. అమరావతిలో దేశ ప్రధాని మోదీ పర్యటనపై సమావేశమైన రాష్ట్ర మంత్రులు, అధికారులు ప్రధాని పర్యటనను విజయవంతం చేయాలని ఆదేశించిన మంత్రులు. బుచ్చిరెడ్డిపాలెం మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ శ్రీనివాసులు అధ్యక్షతన జరిగిన సర్వసభ్య సమావేశం. గ్రామాల్లో తమకు తెలియకుండా పనులు చేపట్టడం ఏమిటని అధికారుల్ని ప్రశ్నించిన ఎంపీటీసీ సర్పంచ్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.